మిత్రమా, కొన్ని లక్షల పరిచయాలు ఉండొచ్చు, కొన్ని వేల స్నేహాలు ఉండొచ్చు, కొన్ని వందల బంధాలు ఉండొచ్చు, పదుల్లో ప్రాణబంధాలు ఉండొచ్చు. ఒక్కరు మాత్రమే ఉంటారు మిత్రమా. ఆ ఒక్కరు నీ హృదయంలో కొలువై ఉంటారు. ఆ హృదయంలో ఉన్నవారు నీ జీవితంలో నీ పక్కన లేకపోతే మిగిలినదంతా కూడా శూన్యమే అవుతుంది. ఎన్ని ఉన్నా, ఎంత ఆస్తి ఉన్నా నీ మనసంతా నిరాశే తప్ప ఆనందం అనేది నీ జీవితపు అంచుల్లో కూడా కనబడదు మిత్రమా. అదే ప్రేమకున్న విలువ. ప్రతి బంధంలో ప్రేమ ఉంటుంది మిత్రమా. నీ హృదయంలో దాచుకున్న ప్రేమకు మాత్రమే అంత విలువ ఉంటుంది. పుట్టుక మాత్రమే తెలిసిన ప్రేమకి చావు అస్సలు తెలియదు మిత్రమా. అలసిపోయిన తనవు హాయిగా నిద్రపోమ్మంటే కుదుర్లేని మనసు కునుకు పోనివ్వడం లేదు మిత్రమా. బాధలు, బాధ్యతలు బాహ్య శరీరానికి భారమంత గుండె గుమ్మం లోపల గుబులు రేపుతుంటే కునుకు ఎలా వస్తుంది కనులకి? ఒంటరితనం బంధాల్ని కోరుకుంటుంది మిత్రమా. ఎంత భారమైనా సరే భరిస్తాను అంది. బంధాలన్నింటినీ కలుపుకుంది. బాధ్యతలన్నీ ఒక్కసారిగా మీద పడ్డాయి. కొన్ని రోజులు ఇష్టంగా భరించింది. కష్టాలు మొదలయ్యి బ్రతుకు భారమయ్యింది. చెయ్యందించే తోడు ఒక్కటి లేదు. ఏమైనా అంటే కావాలనుకున్నావుగా భరించని వెక్కిరిస్తున్నాయి ఆ బంధాలు. ఒక్కొక్కటిగా భారాలు దించుకోవడం మొదలుపెట్టింది. అలా మొత్తం భారాన్ని దించేసుకుంది. ఆ మనసుకు అప్పుడు అర్థమైంది, మనం కావాలని వెళ్ళకూడదు, మనల్ని కావాలని వచ్చిన వారిని వదలకూడదు. మనం అవి మనం అనుకుంటే, అంటే మనమని మనం అనుకుంటే సరిపోదు, వాళ్ళకు కూడా మన వాళ్ళని ఉంటేనే ఆ బంధం బలపడుతుందని అప్పుడు తెలిసొస్తుంది మిత్రమా. అర్థమైందనుకుంటా మిత్రమా. ఎవరి ఆలోచనలు వారివి, ఎవరి భయం వారిది, ఎవరి సందేహాలు వారిది. ఏది కూడా శాశ్వతం కాని లోకంలో ఎందుకు బ్రతుకుతున్నావో తెలియని అయోమయంలో ఎన్నాళ్ళు సాగినో ఈ పయనం. విధి విపరీతాలకు ఏ మదిలో విసుగొచ్చినా సరే, ఏ బంధాల్లో మార్పు కనిపించినా సరే, జీవితాల్లో ప్రళయం ముంచుకొచ్చినా సరే, ఎన్ని బ్రతుకులు అస్తవ్యస్తంగా మారునో. పెదవి దాటిన మాట హృదయంలో ఎన్నటికీ పదిలంగా, మనసు దాటిన స్నేహం మంచికి మారుపేరుగా ఒక మనసు వేదన మిత్రమా. నమ్మి కోల్పోయింది సగ జీవితం, నటించడం రాక కోల్పోయింది మిగతా జీవితం. చేదు జ్ఞాపకాలు చేసిన గాయాలు తప్ప మిగిలినదంటూ ఏముంది నా జీవితంలో? సంతోషం చుట్టం చూపుగా వస్తుంది, ఆనందం అనుకునే ఒక ఆవిరైపోతుంది. ఆశపడేది ఆమె అంటే ఆమడ దూరం ఉంది, ఇష్టపడేది ఈ జన్మకి కష్టమే మిత్రమా.
అనుకునేది ఒకటి, జరిగేది ఇంకొకటి. చీకటి అనేది వదిలిపోవడం లేదు. వెలుగుని వెతికినా సరే కాన రావడం లేదు మిత్రమా. ఒకటి చెప్పన మిత్రమా, నీ కష్టాన్ని పేదరికాన్ని నీకు నువ్వే ఎదుర్కోవాలి, బయటి వాళ్ళు కాదు మిత్రమా. ఒడ్డున ఉన్నవాడు నౌక మునిగిపోకుండా చూసుకోండి అంటే నౌక తన బరువుకి తాను మునిగిపోతుంది. నౌకలో ఉన్నవాడు నౌకలో ఉన్న బరువుని సముద్రంలో విసిరిపాడేయాలి. విసిరిపడేస్తే నౌక పైకి తేలుతుంది. అలా నీకున్న పేదరికాన్ని, కష్టాల్ని నీ యొక్క మనోధైర్యంతో ఎదుర్కొని గెలవాలి మిత్రమా. ఎదుటివాడు ఎంత చెప్పినా వాడు ఒడ్డున ఉన్నవాడని మర్చిపోవద్దు. సముద్రపు నౌకలో ఉన్నది నువ్వు, ఆ నిజాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలి మిత్రమా. ఒక మంచి ఉపాధ్యాయుడు పాఠం చెప్తూ కావాలని ఒక తప్పును దొర్లిస్తాడు. అందరూ చలనం లేకుండా వింటుంటారు. అందులో ఓ తెలివిగల విద్యార్థి ఆ తప్పును ఎత్తు చెప్తాడు. శభాష్, వీడొక్కడే శ్రద్ధగా పాఠం వింటున్నాడని ఉపాధ్యాయుడు సంతోషిస్తాడు. సద్గురువు తత్వ విషయాన్ని అసంపూర్ణంగానే విడిచిపెడతాడు ఈ లోకంలో. వివేకవంతుడైన శిష్యుడు దాన్ని పూరించుకుంటాడు. అప్పుడే గురువుకు సంతోషం. చెప్పదలుచుకున్న విషయాన్ని గురువుకు సంపూర్ణంగా చెప్పిస్తే ఇక శిష్యుని బుర్రకు పనేముంటుంది చెప్పు. శిష్యుణ్ణి శవదృశ్యంగా మార్చినట్టే సద్గురు అలా ఎప్పుడూ చేయడు. నిజమైన గురువు శిష్యుణ్ణి తన స్థాయికి తీసుకురావాలని ప్రయత్నిస్తాడు మిత్రమా. వంట చేసేవాడు వంటవాడు, పాట పాడేవాడు గాయకుడు. భగవంతుల్లో ఏ క్రియగాని లేదు. అయినా సరే భగవంతుడు సృష్టి చేశాడని ఆయన మీద కర్మత్వము ఆరోపించి పలుకుతాము. ఆయన సృష్టిని ఎప్పుడు చేశాడో చూసామా? లేదు. ఎవరు చేశారనేది కూడా మనం ఎరగము. ఎరుగుడికై ఏ ఉపాయం కూడా లేదు మిత్రమా. ఎరగాలన్నా సరే సృష్టి కాకముందు ఎవరు చేశారనేది చూడవలసి ఉంది. ఒక కలసం తయారైంది. కలసాన్ని చూసినంత మాత్రాన ఆ కలసాన్ని ఎవరు చేశారో తెలియదు కదా. కుమ్మరి కలసాన్ని తయారు చేస్తూ ఉండగా చూసినట్టయితే ఆ కలసాన్ని కుమ్మరి తయారు చేశాడని తెలుసుకోగలం. ఈ రకంగా సృష్టిని ఎవరు తయారు చేసుకోవాలనుకుంటే సృష్టికి పూర్వం ఉన్న అవస్థను చేరుకోవాలి. అది సంభవం అయ్యే పనే కాదు. ఎందుచేతనంటే నేను కూడా సృష్టి లోపల ఉన్న ఒక వస్తువుని. ఆ కారణంగా సృష్టికర్త ఎవరో ఆయన ఎన్నటికీ కూడా గుర్తుపట్టగలరు. మిత్రమా, మనిషి మరణం చాలా విచిత్రమైనది మిత్రమా. ఇంటి నిండా ఆస్తులున్న కోటీశ్వరుడు అసలు మరణం ఎందుకు వస్తుందని ఏడుస్తున్నాడు. అదే ఇంటి నిండా కష్టాలు ఉన్న పేదాడు చావు ఎప్పుడు వస్తుందో అని ఎదురు చూస్తున్నాడు. మనిషి ఎక్కడ గెలిచిపోతాడో, ఎక్కడ అలసిపోతాడో ఎవ్వరికీ తెలియదు మిత్రమా. మట్టిలోకి మాత్రం మనశ్శాంతి లేకుండా వెళుతున్నాడంతే. మిత్రమా, ప్రతి మనిషికి ఏదో ఒక టాలెంట్ తప్పకుండా ఉంటుంది. నీకంటే తక్కువ టాలెంట్ ఉన్న వాళ్ళు చాలామంది నీకంటే పెద్ద పెద్ద పొజిషన్లో ఉండి ఉండవచ్చు. అలాగే నీకంటే ఎక్కువ టాలెంట్ ఉండి కూడా నీకంటే తక్కువ పొజిషన్లో కూడా ఉండి ఉండొచ్చు మిత్రమా. ఇవన్నీ ఒక పెద్ద మ్యాటర్ కాదు.
ఈరోజు నువ్వు ఉన్న ఈ పొజిషన్ నిన్న వేరొకరిది, రేపు మరొకరిది కావచ్చు. కాబట్టి ఈరోజు నువ్వు ఉన్న ఈ పొజిషన్ని గౌరవించు మిత్రమా. దానిని చూసి గర్వపడు, ఉన్నంతలో అనుభవించు, నీ యొక్క సమయాన్ని ఆస్వాదించు మిత్రమా. ఒక మనిషి జీవితంలో ఎదగాలంటే కష్టాలు, ఆటుపోట్లు తప్ప మిత్రమా. సుఖానికి అలవాటు పడ్డం కంటే కష్టానికి అలవాటు పడ్డ వ్యక్తి ఎక్కడైనా సరే రాణించగలడు. నీవు ఆ వయసులో ఉన్నప్పుడు కష్టపడ్డానికి సిగ్గుపడితే వయసు దాటాక బ్రతకడానికి ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇది నీ భవిష్యత్తు తరాలకి ఇచ్చే మాట మిత్రమా. ఎవరి వద్ద ఏమి ఉంటుందో వారు దానిని పంచుకోగలరు. సుఖం కలిగిన వారు సుఖాన్ని పంచగలరు, దుఃఖం కలిగిన వారు దుఃఖాన్ని పంచగలరు, జ్ఞానులు జ్ఞానాన్ని పంచగలరు, భ్రమల్లో ఉన్నవారు భ్రమల్ని పంచగలరు మిత్రమా. భయస్థులు భయాన్ని పంచగలరని గుర్తించుకో మిత్రమా. మీరంటే ఇష్టం లేని స్త్రీలు మీ ముందు ఎలా ప్రవర్తిస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. మీరు వారి ముందు ఉన్నప్పుడు చిరాగ్గా పెదవులను కొరుకుతూ ఉంటారు, లేదా ఏ పని లేకపోయినా సరే ఏదో ఒక పని చేస్తున్నట్లు నటిస్తూ ఉంటారు. మీతో నేరుగా మాట్లాడడానికి అస్సలు ఇష్టపడరు మిత్రమా. మీరు ఏదైనా సరే అడిగి పలకరించినప్పుడు సమాధానం ఇవ్వకుండా కాస్త ఆలస్యం చేస్తూ ఉంటారు. మీ నుంచి దూరంగా వెళ్ళడానికి ఎప్పుడు కూడా ప్రయత్నిస్తూ ఉంటారు. ఇది మీపై వారి చూపిస్తున్న చిరాకు, అయిష్టత, తిరస్కారం వంటి ఫీలింగ్స్ని సూచిస్తుంటాయి మిత్రమా. మీరు వారితో ఎంత మంచిగా మాట్లాడినా, నవ్వించడానికి ప్రయత్నించినా సరే మిమ్మల్ని, మీ మాటల్ని వారు అస్సలు పట్టించుకోరు మిత్రమా. మీతో కలిసి పనిచేయడానికి అస్సలు ఇష్టపడరు. మీరంటే ఇష్టం లేని ఇలాంటి స్త్రీల జోలికి పోయి ఎప్పుడు కూడా ఇబ్బంది పడద్దు. అర్థమైందనుకుంటా. ఈ సూక్తుల్లో ఏ సూక్తి నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.